గరీబ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. దగ్గర దగ్గర ఐదు వందల హౌసెస్ అయినాయి థర్టీ త్రీ బై ఫైవ్ నుంచి ట్వెల్వ్ వరకు. ఆ ట్వెల్వ్ వరకు ఏ సర్వే ఉంది, ఎండోమెంట్ ల్యాండ్ ఎంత ఉందో ముప్పై ఎకరా ముప్పై ఒక్క ఎకరా పంతొమ్మిది గుంటలు ఎంతనో ఉంది. ఆ రికార్డ్ ప్రకారం అదే సర్వే చేసి అదే దానికి ఎండోమెంట్కి దానికి మీ సర్వే ఎన్ఓసి ఇవ్వాలి. ఇప్పుడు అన్నిటికీ బంద్ పెట్టడము, ఇప్పుడు గరీబ్ వాళ్ళు మొత్తం థర్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ వరకు పెట్టడం కరెక్టా సార్?
ఒకటే ఒకటే ఒక నిమిషం.
అది మీ ఎండోమెంట్ ల్యాండ్ అడుగుతున్నాం, మీ సర్వే దానికి వచ్చింది కనుక మేము అడగడం ఏంటంటే థర్టీ త్రీ బై ఫైవ్ నుంచి ట్వెల్వ్ వరకు పెట్టారు, అది ఏది ఉందో ఆ సర్వే ఎండోమెంట్ ల్యాండ్ ఎంత ఉందో పెట్టాలి. మేము దాన్ని దాంట్లో కబ్జా అయిందా ఏమైంది, మేము దాని విషయం అడుగుతాం. కబ్జా అయితే మీరు దాన్ని తీయండి.
లేఅవుట్ ఇవాళ కొత్త కాలేదు కదా సార్,
అది
గారు అనుసరిస్తున్నారు.
అందరికీ వర్తిస్తుంది.
ఎవరు వ్యక్తిగతము కాదు, ఇది కలెక్టర్ ఆర్డర్
లేదంటే ముఖ్యమంత్రి
అరే మరి ఘోరం అయిపోయింది
ప్రకారం కమిషనర్ ఆర్డర్ ప్రకారం
ఏ గడి గడి
సార్.
సర్వే చేయడానికి వచ్చాము.
గడి గడి ఆల్రెడీ
ఎన్నిసార్లు ఇస్తారు కలెక్టర్?
వ్యక్తిగత వ్యక్తిగతంతో మాకు సంబంధం లేదు.
బౌండరీ ఫిక్స్ అయిపోయింది, మార్కింగ్ చేసేసారు ఎన్విరాన్మెంట్ ల్యాండ్ అని.
మరి ఇప్పుడు ఇది ఆయన రిక్వెస్ట్ పెట్టుకుని ముత్తిరెడ్డి యాదగిరి గారు వ్యక్తిగతంగా పెట్టుకున్న సర్వే అప్లికేషనే కదా
అంటే ఆ సర్వేయర్లు తప్పేమో మరి. మరి అప్పుడు సర్వే చేసిన సర్వేయర్లు తప్ప సార్.
ఆయన ఎవరన్నారు?
అది. మీరు సర్వే చేసిన రిపోర్ట్లో రైతులకు అందజేశారు కదా,
లేదు, నేను ఇక్కడ మీరు నోటీస్ చూస్తే నోటీస్ చూస్తే మీకు కమిషనర్ ఇక్కడ నేను ఏం రాశాను చూడండి, కలెక్టర్ కమిషనర్.
ఉన్నది చూసానండి. అది కూడా ప్రచారంలో పెడతాను, మా దగ్గర కాపీ ఉంది.
హలో, అర్థమైందా? వీళ్ళు మాకు రాస్తే మేము వచ్చాం.
సార్ ఇప్పుడు ఎండోమెంట్ ల్యాండ్ సర్వే చేస్తారా సార్, లేకుంటే ఇప్పుడు దీన్ని సర్వే చేస్తారా?
ఏది ఎండోమెంట్ ల్యాండ్ సర్వే చేస్తాం, ఇది చేస్తాం.
ఈ ల్యాండ్ సర్వే చేస్తారా
టోటల్ టోటల్ థర్టీ త్రీ మొత్తం పెడతారు మేడం.
సార్? ఇలా ఇలా అయిపోతుందా సార్ క్లియర్? ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది సరే.
అయిపోతుందో లేదో నాకు తెలుస్తుంది అని అయిపో అయిపోతుందే
మీ మీకు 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 ఐడియా ప్రకారము మీ మీ ప్రకారము అది ఏదో ఒక ఫిక్స్ చేసి గరీబోళ్ళను జర మీరు వాళ్ళన్నా జర మీరు అది చేయండి. గరీబు చాలా మంది ఉన్నారు, వాళ్ళనన్నా వాళ్ళు ఒక ఒక ప్లాట్ అమ్ము సార్, ఒక ప్లాట్ ప్లీజ్ సార్, ప్లాట్ అమ్ముకోవాలంటే ఒక్కొక్కరు
లేకపోతే వీళ్ళ వీళ్ళందరికీ కాపాడి మా కాలనీ ఎండోమెంట్ అని రాసి సార్ మేమైనా వెళ్ళిపోతాం, ఊరికి లొల్లి లేదు కదా.
ఒకటి అది నాకు సంబంధం.
రిజిస్ట్రేషన్ కాకపోతే ఆమె ఆమెనేమో సబ్ రిజిస్టర్ ఆఫీసర్ ఏమో ఆమె ఆమె ఎందుకుందో మాకేం అర్థమైంది.
మీరు
సబ్ రిజిస్టర్ ఆమె ఏమంటది, ఆమె మాకు ఎండోమెంట్ ఆఫీసర్ అక్కడికి తీసుకురండి, మాకు ఎన్ఓసి ఇవ్వండి, మేము ఎన్ఓసి ఇస్తే మేము రిజిస్ట్రేషన్ చేస్తామంటారు. Thirty
మళ్ళీ ఇంకొకటి జిహెచ్ఎంసీలో పోతే పర్మిషన్ వస్తుంది, మళ్ళీ పర్మిషన్ పైసలు కావాలి గవర్నమెంట్. పర్మిషన్ ఎందుకు ఇస్తుంది?
థర్టీ త్రీ బై ఫైవ్ నుంచి thirty three by సెవెన్ సెవెన్ నుంచి టెన్ వరకు నైన్ వరకు ఎండోమెంట్ ల్యాండ్ సార్.
జీ ప్లస్ వన్ త్రీ అన్నిటి పర్మిషన్ వస్తుంది.
అది క్లియర్గా ఉంది, మీ పానీలలో ఉంటుంది క్లియర్గా సార్.
చూస్
క్లియర్ ఉన్న తర్వాత కూడా దాన్ని ఎందుకు బ్లాక్ చేసినా మీరు మీరు ఎన్ఓసి ఇవ్వచ్చు కదా, దీనికి సంబంధం లేదు. ఫైవ్ నుంచి సెవెన్, సెవెన్ నుంచి సిక్స్ లేదు.
కాదు, ఎన్ఓసి ఇచ్చేవని నేను కాదు పోయి
మీరు కాదు సార్, మీరు మీరు సర్వే ఇయ్యి అంటున్నా, మీ సర్వే ప్రకారం ఎండోమెంట్ మీరు సర్వే ప్రకారం ఏమంటున్నా మిమ్మల్ని, మీరు రిపోర్ట్ ఇవ్వాలి.
ఎన్ఓసి ఇచ్చేవని నేను కాదు. సర్వే రిపోర్ట్ ఇస్తాం మేము. ఇప్పుడు సర్వే ఇప్పుడు మీకు ఏం రిపోర్ట్ ఇవ్వాలి అనేది నాకు వాళ్ళు ఏం ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారం నేను రిపోర్ట్ ఇస్తాను.
అదొక రిపోర్ట్ ఇవ్వండి సార్ మాకు, అదొకటి.
అది మీకు
మేము మేము ఎండో ఎండోమెంట్ ల్యాండ్ మేము ఎండో ల్యాండ్ ఎండోమెంట్ ల్యాండ్ ఇవ్వమంటున్నాం సార్ మేము.
ఎక్కడ ఉంది, ఏం సంగతి, ఎంత
రిపోర్ట్ ఇస్తారా
వాళ్ళు చెప్పిన ఆదేశాల ప్రకారం వాళ్ళు చెప్పిన ఆదేశం, వాళ్ళు ఏం చెప్తే ఏ రిపోర్ట్ ఇవ్వమంటే ఏ రిపోర్ట్ అంటే వాళ్ళు
దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది మనకి ఏంటంటే వాళ్ళు ఏ రిపోర్ట్ ఇవ్వమంటే ఆ రిపోర్ట్ ఇస్తారు ఇక్కడ
కరెక్ట్ ఎందుకు ఇయ్యం?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు
ఆఫీసర్లు కూడా. ఇది క్లియర్ గా అర్థమైపోయింది ఏంటంటే
వాళ్ళు
పై ఆఫీసర్లు ఏ రిపోర్ట్ ఇవ్వమంటే మనం మనం పిచ్చి పూకలంలో ఇల్లు కట్టుకొని కూర్చున్న మనం ఉండగుడిచిపోవాలి ఇక్కడ. ఇదన్నమాట మొత్తం ఇక్కడ సర్వే. ఈ సర్వే అంతా ఉంటిదే సోదరులారా వినండి. ఇది మనల్ని మొత్తం మనల్ని బ్లేమ్ చేసి మనల్ని ఇళ్ళ నుంచి తొలగించాలనే ఉద్దేశంతో ఈ సర్వే నడుస్తుంది.
ఇప్పటికి ఒక పది సార్లు ఇక్కడికి రాబట్టి పది సార్లు ఇప్పటికి ఇక్కడికి రాబట్టి పది సార్లు అవుతుంది.
ఇది క్లియర్ గా అర్థమవుతుంది. దీని ఎత్తున పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుంది దీనిపైన.
ఏ ఏ సర్వే నెంబర్ ఏ సర్వేర్ ఇంతవరకు న్యాయం చేయలే, ఎవరు న్యాయం చేయలే.
ఆల్రెడీ సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చినాక కూడా మళ్ళీ రీసర్వే రీసర్వే పేరు పైన.
మీరు దేనికోసము రీసర్వే చేయమని డిపార్ట్మెంట్ వారిని ఎందుకు అడిగారు?
ఆల్రెడీ ఎండోమెంట్ వాళ్ళు సర్వే చేసి మార్కింగ్ చేశారు, మళ్ళీ రీసర్వే చేయడంలో అంతర్యమైంది అసలు.
అది ఆఫీసర్లు సరిగా చేయలేదని చెప్పి దానికి కాపీ అడిగితే నిర్ధారణలో సరిగా చేయలేదని తేలినందున కలెక్టర్ గారు డైరెక్టర్ గారికి రాసిన, డైరెక్టర్ సర్వే, డైరెక్టర్ సెటిల్మెంట్ అంటే స్టేట్ పెద్దగా రాసిన, జేడీ గారు డైరెక్టర్కే రాసిన, జేడీ గారికి రా వారు డైరెక్టర్ గారు డిప్యూటీ చేస్తారు, ఎవరు ఎవరు డిప్యూటీ చేయాలని.
జేడీ గారు, జాయింట్ జాయింట్ జేడీ గారు.
సో ఇది తేల్చండి సరిగా. సర్వే నెంబర్ పెద్దగా ఉంది, థర్టీ త్రీ అంటే సర్వే నెంబర్ చెంగచెల్లె దాదాపు ఎనిమిది వందల పైచిలుకు ఎకరాలు ఉంది. సో వాళ్ళ స్వాధీనంలో ఉండబడినటువంటి ఎండోమెంట్ ల్యాండ్ ఏది, తర్వాత ఈ యాదగిరిరెడ్డి గారి ల్యాండ్లో ఏమైనా ఎక్సెస్ ఉన్నదా ఉంటే తేల్చి రిపోర్ట్ చేయండి.
మరి దాని వరకు మీరు వ్యక్తిగతంగా ఇచ్చుకోవాలి, కానీ మిగతా మిగతా రైతులకు కూడా నోటీసులు వాళ్ళు ఇచ్చారు.
ఎండోమెంట్ ల్యాండ్ అది నాకు సంబంధించిన విషయం కాదు, ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించిన విషయం.
కో కో పట్టదారులకు కూడా రమ్మని ఇవాళ రేపు రెండు రోజులు సంయుక్తంగా సర్వే చేస్తామని చెప్పేసి అని వారి డిపార్ట్మెంట్ల వారు వచ్చారు. మరి మిగతా మిగతా రైతులను కాలనీ వాసుల్ని ఇబ్బంది పెడుతున్నారని ఒక అపోహ పడుతున్నారు.
అది అది నాకు సంబంధించిన విషయం కాదు. నాకు కేవలం నాకును టీఎల్పీ ఛార్జెస్ మధ్యలోనే బౌండరీ డిస్ప్యూట్ ఉందని చెప్పి అతను రాంగ్ క్లెయిమ్ చేస్తున్నాడు. రిజిస్ట్రేషన్కు వ్యతిరేకంగా క్లెయిమ్ చేస్తున్నాడు టీఎల్పీ ఛార్జెస్. రిజిస్ట్రేషన్ చేసుకున్నది ఒక నిమిషం ఒక నిమిషం ఎనిమిది ఎకరాల పై చిలుకు ఉంటుంది, ఎనిమిది వందల ఎకరాల పై చిలుకు ఉంటుంది.
టోటల్ మీకు ఈ సర్వే నెంబర్ థర్టీ త్రీలో టోటల్ ఎక్స్టెంట్ ఎంత ల్యాండ్ ఉంది?
సార్
దాని మధ్యలో ఎలా ఉందనేది ఆల్రెడీ ప్రభుత్వం సర్వే చేసి మాకు స్కెచ్లు కూడా ఇచ్చిండ్రు. ప్రభుత్వంతో దీన్ని చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్లో పంపించడం కూడా ప్రభుత్వంలో చేంజ్ ఆఫ్ ల్యాండ్ కొరకు ఒక కోటి యాభై లక్షల రూపాయలు తీసుకొని ఒక ఇరవై ఏళ్ళ క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు చేంజ్ ఆఫ్ ల్యాండ్ కూడా చేసి ఇచ్చిండ్రు. ఆ తర్వాత హమ్డాన్ లేఅవుట్ అప్రూవ్ చేసేటప్పుడు కూడా దీని స్కెచ్ ఎలా ఉందనే పొజిషన్లో ఆ డబ్బు తీసుకొని నాలా కూడా చేంజ్ చేసిండ్రు, అప్రూవల్ ఇచ్చిండ్రు, కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చిండ్రు బోడుప్పల్ మున్సిపాలిటీ. తర్వాత Boduppal municipality draft layout release చేసిండ్రు, ఫైనల్ లేఅవుట్ రిలీజ్ చేసిండ్రు, కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చిండ్రు. కన్స్ట్రక్షన్ పర్మిషన్ దాని ప్రకారం పర్మిషన్ కూడా నిర్మాణం కూడా జరుగుతుంది.
సార్, మొత్తం మీద మార్కింగ్ అయిపోయింది, కావాలనే కుట్రపూరితంగా కాలనీ వాసులను ఇబ్బంది పెట్టాలని రీసర్వేకు అప్పీల్ చేశారని అందరి అభియోగం ఉంది.
అది ప్రభుత్వానికి సంబంధించింది, నాకు సంబంధం ఎవరికి ఎవరితో లేదు.
మీరేమంటారు?
ఓన్లీ టీఎల్పీ చారిటీస్ వల్లే రాంగ్ క్లెయిమ్ చేసేందుకు రీసర్వే చేయమని చెప్పినాను తప్ప మిగతా వాళ్ళతో నాకు సంబంధం కూడా లేదు.
అంటే అంటే మీ ఉద్దేశంలో ఎక్కడ ఉంది సార్ మీ ఎండోమెంట్ వాళ్ళ ల్యాండ్?
నేను గీసి ఇచ్చాను మరి
అంటే మా
అది ప్రభుత్వం తేల్చాల్సి ఉంటుంది కదా, నాకు
ఇప్పుడు
మీ
సంబంధించిన విషయం కాదు.
యాదగిరి
వాళ్ళు
మీరండి మీ ట్రస్ట్.
విజయపురి ఈస్ట్ కాలనీ అండి.
Right, bye.
Yadagiri Reddy గారికి ఉన్న సమ్మాల మంది ప్లాట్ ఓనర్స్, చిన్న చిత్క పెద్ద అందరికీ కూడా రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అయింది. అసలు గొడవ ఏంటంటే ఆ యాదగిరి రెడ్డి గారు టిఎల్పి చారిటీస్ ల్యాండ్ కబ్జా చేశారని వాళ్ళకి వివాదం జరుగుతుంది. టిఎల్పి చారిటీస్ ల్యాండ్ క్లియర్గా thirty three by seven, thirty three by eight, thirty three by nine survey నెంబర్స్లోనే ఉంది. అది ఆర్డీఓ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. నైన్టీన్ నైంటీ ఫోర్లోనే ప్రొసీడింగ్స్ వచ్చినాయి. అది వారికి కూడా తెలుసు. వాళ్ళ మధ్యన వివాదం వల్ల మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దానికి మేము ఎండోమెంట్ కమిషనర్కి రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ స్టాంప్స్కి ఇచ్చాం, సురేఖ మినిస్టర్ గారికి ఇచ్చాం. అయినా వీళ్ళు ఎండోమెంట్స్ వాళ్ళు ఏంటంటే మొత్తం సర్వే నెంబర్ని ఆపేశారు. ఎండోమెంట్ ల్యాండ్ ఎక్కడుందో వాళ్ళిద్దరి మధ్యన వివాదం ఉంటే వాళ్ళు తేల్చుకోవాలి, కానీ మిగతా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం ఏంటండి? ఇది ప్రభుత్వం కూడా కల్పించుకుని దీన్ని కరెక్ట్ సొల్యూషన్ చేయాలని మా అందరి వినతి. Thank you.
Right,
గత గత కొన్ని నెలల కింద థర్టీ త్రీ బై ఫైవ్ నుంచి
చెప్పు, మాట్లాడు.
గత టూ మంత్స్ రెండు నెలల క్రితము థర్టీ త్రీ బై ఫైవ్ నుండి థర్టీ త్రీ బై ట్వెల్వ్ వరకు సర్వే మొత్తం వచ్చి చేశారు. చేసినప్పుడు ఈ ఎండోమెంట్ ల్యాండ్ ఏడీ లెవెల్లో సర్వే జరిగింది. అప్పుడు వాళ్ళందరూ వచ్చి ఈ వాళ్ళ ఎండోమెంట్ ల్యాండ్ ఎక్కడుందో వాళ్ళు ఫిక్స్అప్ చేసుకున్నారు. వాళ్ళు వచ్చి బౌండరీ చేసుకున్నారు. మేము అనుకున్నాం, మాకు కూడా రిపోర్టు కూడా వచ్చింది. మాకు మా మా లెవెల్లో మాకు మాతారవింద కాలనీ మాది, మాకు మా దాంట్లో మా దాంట్లో లేదని చెప్పేసి వచ్చింది సర్వే రిపోర్ట్లో. మళ్ళీ మాకు రీసెంట్గా మాకు లెటర్ ఇచ్చారు, మీకు మళ్ళీ రీసర్వే ఉందని చెప్పేసి. అంటే మేము దగ్గర దగ్గర నాలుగు వందల ఎనిమిది స్థానికులు ఉన్నాం, నాలుగు వందల నలభై ఫ్లాట్లు ఉన్నాయి మా అందరం కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నాం. మాకు గత రెండు సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్ ఆగిపోయినాయి. అమ్ముకోవాలంటే అమ్ముకోవడానికి లేదు, కొనాలంటే కొనడానికి లేదు. మా మేము మెయిన్ రోడ్కు దగ్గరలో ఉన్నాము. మాకు సరైన న్యాయం జరగాలని మీ మీడియా మిత్రులను కోరడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
నమస్కారము. మా సమస్య ఏంటంటే మాది పక్కనే ఉన్నటువంటి కనకదుర్గ కాలనీ, మాది పద్నాలుగు ఎకరాలు. రెండు వేల పదహారులో వెంచర్ చేసి అందరికీ మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పదిహేడుకి వెళ్ళి అందరం ఇండ్లు కట్టుకొని current bill, water bill, municipal bill అన్నీ కడుతున్నాము. ఇప్పుడు ఒక రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల సంది సర్వే నెంబర్ మొత్తం హోల్లో పెట్టారు. హోల్లో పెట్టడం వల్ల రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. రిజిస్ట్రేషన్లు ఆగిపోయి ఎవరైనా ఆపత్కి ఇల్లు అమ్ముకుందామన్నా ఎవరికన్నా చాలా ఇబ్బందులు ఉన్నా కానీ అమ్ముకోవడానికి వెళ్తలేదు. అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తేనేమో ఒక్కొక్కసారి ఏమో రిజిస్ట్రేషన్ చేసుకోరి డాక్యుమెంట్ నెంబర్ ఇవ్వమంటారు. డాక్యుమెంట్ నెంబర్ ఇవ్వకుంటే రిజిస్ట్రేషన్ ఎవరు చేస్తారు, డబ్బులు ఎవరు కడతారు? మళ్ళీ ఒకసారి పోతేనేమో లక్ష రూపాయలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తుంటారు. ఒకవేళ సమస్య ఉన్నప్పుడు లక్షతోని రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది? దీనిపైన గవర్నమెంట్ కూడా స్పందించాలి. మరి ఇప్పుడు మేము లక్ష ఇస్తే రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది, ఉత్తగా పోయినానికి రిజిస్ట్రేషన్ ఎట్లా కాదు? ఇది మెయిన్. ఇంకొకటి ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పటికి ఒక పది మంది సర్వే చేస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు. ఎంఆర్ఓ వస్తున్నది, గిరిదావర్ వస్తున్నది, దాని తర్వాత జేడీ ఏడి ఇంతమంది సర్వే చేస్తున్నారు. ఆ రిపోర్ట్ ఏమిస్తారు, ఇది కేసు ఎవరు వేసిరు, అది వాళ్ళ భూమి ఏడుందో ఇంతవరకు తెలియదు. మరి మాకు ఒకవేళ కేసు ఉన్నట్టయితే మున్సిపల్ బిల్ ఎందుకు కట్టుకుంటుంది, వాటర్ బిల్ ఎందుకు కట్టుకుంటుంది? తర్వాత ఇప్పుడు ఇప్పుడు పోతే మీరు అందరు నా ఎంబడి రారి, జిహెచ్ఎంసీలో మున్సిపల్ బోడుపల్ల పర్మిషన్కి అప్లై చేస్తే జీ ప్లస్ ఫైవ్ వరకు అయినా కానీ పర్మిషన్ ఇచ్చేస్తారు. మరి వాళ్ళు ఎందుకు పర్మిషన్ ఇచ్చేస్తారు? ఇవన్నీ ఉన్నప్పుడు అన్ని బంద్ చేస్తే అయిపోతాయి కదా. మేము ప్రధానంగా లక్ష రూపాయలు ఇస్తే రిజిస్ట్రేషన్ ఎందుకు చేస్తారు? లక్ష రూపాయలు ఇస్తే రిజిస్ట్రేషన్ ఎందుకు చేస్తారు సార్? అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో గేమ్ ఆడుతురా, ఇక్కడ వీళ్ళు గేమ్ ఆడుతురా? ఎవరికి తెలియాలి సార్? మేము డ్యూటీ మేము సమ మేము పనికి పోవాలనా, లేకపోతే ఈ సమస్యల గురించి వీళ్ళు ఎంబడి తిరగాల? వీళ్ళకి వీడికి వచ్చినా కానీ జీతం వస్తుంది, మేము వీళ్ళ వీళ్ళ దగ్గరకు వస్తే మాకు జీతం వస్తుందా? ఎవరు స్పందించాలి సార్ దీనిపైన? ఇప్పటికి ఒక పది సార్లు వస్తారు. మేము వజ్రేష్ యాదవ్ని కలిసినాం, ఆల్రెడీ ఇక్కడ స్థానికులను కలిసినాం. ఎవరు చేసినా మా సమస్యలే మాకున్నాయి అంటారు. ఇందులో ఎవరు తీర్వాలి? మీ ఇక్కడ ఏమంటారు, పదకొండు పన్నెండే ఉంది, ఐదు ఆరు లేదంటారు. మరి ఐదు ఆరు క్లియర్ చేయరంటే ఫైనల్ రిపోర్ట్ అయిపోయినాక చేస్తారు, మనుషులు చచ్చినాక చేస్తారు వీళ్ళు ఎండోమెంట్ వాళ్ళు.
రైట్.
మాతా అరవింద కాలనీ. ఇందులో H M T bearings, N F C, railway employees, మళ్ళీ డిఫెన్సివ్ వాళ్ళు ఎంత ఎంప్లాయీస్ ఉన్నారు. అందరూ ఇంచుమించు డెబ్బై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు రిటైర్డ్ అయిపోయారు, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను కూడా డైరెక్ట్గా ఎయిటీ సెవెన్ నుంచి కొనుక్కున్న అతన్ని ఇప్పుడు మొన్నటి వరకు కూడా టూ ఇయర్స్ నుంచే ఇంత ఇబ్బంది, అంతవరకు ఏ ఇబ్బంది లేదు. ఈ టూ ఇయర్స్ నుంచి రిజిస్ట్రేషన్లు ఆపారు. టూ ఇయర్స్ నుంచి ఎంబడి పడుతుంటే ఎండోమెంట్ వాళ్ళకే కానీ కలెక్టర్ ఆఫీస్కే కానీ ఎంఆర్ఓ వాళ్ళు కలిస్తే వాళ్ళందరికీ లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది మాతా అరవింద నుంచి. మొన్న సర్వే కూడా అయిపోయింది. మా thirty three by ten and eleven కూడా ఆ సర్వేలో ఏడీ గారు మీకు సంబంధం లేదు, ఏమి ఇందులో మీకు ఇబ్బంది లేదు అని కూడా క్లియర్గా మాకు టైటిల్ డీడ్ మాకు లెటర్ ఇచ్చిండు. అది కూడా చూపించినాం. మళ్ళీ ఇప్పుడు ఈ సర్వేకి రమ్మని, ఈ ఇప్పుడు ఏది ఈ సర్వేలో రాంగ్ ఉన్నదని ఇంతకుముందు ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు చెప్పారు, వాళ్ళు తప్పు జరిగిందని. ఏం తప్పు జరిగిందో అవన్నీ మేము కలెక్టర్ లెటర్లే కానీ అవన్నీ కూడా వాళ్ళ ఏడీ గారు ఏది కమిషనర్ గారికి రిపోర్ట్ ఇవన్నీ కాగితాలు కూడా ఇవ్వడం జరిగింది. మొన్న నాలుగు రోజుల క్రితం కూడా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అన్ని కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది, ఎంఆర్ఓకి ఇవ్వడం జరిగింది. దయచేసి మా యొక్క ఎంప్లాయీస్ పిల్లలు ఉన్నారు, ఎంప్లాయీస్ మేము అందరం డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు చాలామంది చనిపోయారు. మమ్మల్ని అందరినీ ప్రభుత్వం గుర్తించి తొందరగా ఇలాంటి విషయాలు యథావిధిగా అందరికీ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసి ఇవ్వగలరని నేను కోరుతున్నాను. నా